సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా కిషన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఉదయం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో పూజలు చేసిన కిషన్ రెడ్డి ర్యాలీగా మున్సిపల్ ఆఫీసుకు చేరుకున్నారు. అనంతరం కిషన్ రెడ్డి నామినేషన్ వేశారు. కిషన్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ తనకు ఓటు వేసిన వాళ్లు తలదించుకునే పని ఎప్పుడూ చేయలేదని చెప్పారు. నైతిక విలువలకు కట్టుబడి ప్రజాప్రతినిధిగా కొనసాగుతూ వస్తున్నానని చెప్పారు. తాను ఎటువంటి అక్రమాలు, దౌర్జన్యాలు, బెదిరింపులకు పాల్పడలేదని చెప్పారు. హామీలు అమలు చేయని కాంగ్రెస్కు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని ఆరోపించారు. కాంగ్రెస్తోనే తమకు పోటీ అని, బీఆర్ఎస్కు డిపాజిట్ కూడా రావని చెప్పారు. బీఆర్ఎస్ శకం ముగిసిందన్న కిషన్ రెడ్డి సికింద్రాబాద్లో కాషాయ జెండా ఎగరవేయబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ కమిటీ ఆదేశం మేరకు, మా పార్టీ కార్యకర్తల యొక్క నిర్ణయం మేరకు సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా జరిగింది. ఎన్నికలు దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, దేశ భద్రత కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, దేశ అభివృద్ధి కోసం జరుగుతున్నటువంటి. గతంలో నేను ఐదు సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా కాన్స్టిట్యున్సీలో కరోనా కానీ లేక టూరిజంలో కానీ సంస్కృతి శాఖలో కానీ మన కాన్స్టిట్యున్సీలో అనేక ప్రభుత్వ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. గతంలో ఏ రకంగానైతే నీతి నిజాయితీగా పనిచేశానో అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా అదే విధానంతో సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజలకు మరొకసారి పెద్ద